ఓం నమః శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి ముప్పై ఆరవ భాగము. అందరం శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని, శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. తపస్సు అంటే ఏమిటి? నాకు ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు అనే భావనతోటి ముందుకు సాగడమే తపస్సు. తపస్సు బాగా చెయ్యాలంటే మీలో ఉండాల్సిన స్థితి ఏమిటి? బేహద్ వైరాగ్య స్థితి ఉంటేనే తపస్సు బాగా చెయ్యగలరు. బేహద్ వైరాగ్య స్థితి అంటే ఏమిటి? దేని మీద మోహం అనేది లేకుండా ఉండడాన్ని బేహద్ వైరాగ్య స్థితి అంటారు. తపస్సుకు పునాది బేహద్ వైరాగ్య స్థితి కదా. ఈ స్థితి లేకుండా తపస్సు ఎలా సాధ్యమవుతుంది? సృష్టి పరివర్తన ఎట్లా చేయగలుగుతారు చెప్పండి అని అడుగుతున్నారు బాబా. మీ ఆత్మ బలహీనమైపోయింది, శక్తులను కోల్పోయింది. మీ ఆత్మకు జ్ఞానభోజనం పెట్టకుండా స్థూలమైన దేహానికి పంచభక్ష పరమాన్నాలు పెట్టి ఖరీదైన నగలు వేస్తున్నారు. మీ ఆయుష్ తీరినాక ఆత్మ వెళ్ళిపోతుంది. ఈ స్థూలమైన దేహంతో ఏం చేయగలరు? పిల్లలకు తండ్రి సమానంగా అవ్వాలనే భావన ఉంది, కానీ మోహం తగులుబాటుగా వస్తుంది. మీరు సేవకు వచ్చినప్పుడు వస్తువులు, బంధువులు, ఉద్యోగం, వ్యాపార వ్యవహారాల వైపు మనసు వెళుతుంది. గమనించండి. ఒక వ్యక్తి సహయోగం ఇస్తే సహయోగం ఇచ్చిన వ్యక్తిని మాత్రమే గుర్తుపెట్టుకుంటున్నారు, ఇచ్చిన దాతను మర్చిపోతున్నారు. పైకి మాత్రం నాకు ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరని అంటున్నారు. చిత్తము శివుని మీద, భక్తి చెప్పుల మీద అనే నానుడైతే ఉంది కదా. ఇప్పుడు మీరు చేసేది ఇలానే ఉంది, అర్థమవుతుందా అంటున్నారు బాబా. ఒక చిలుకను పంజరంలో బంధించి పోషిస్తున్నారనుకోండి. ఆ చిలుకకు ఆహారం సరిగా పెట్టకుండా ప్రతిరోజు పంజరాన్ని రకరకాల డిజైన్లతో అలంకరిస్తే ఏం లాభం? కొద్ది రోజుల తరువాత ఆ చిలుక ఎగిరిపోతుంది. పంజరం దేనికి ఉపయోగపడుతుంది? చిలుక ఉన్నంతసేపే దానివైపు ఎవరైనా చూస్తారు. చిలుక లేకపోతే పంజరం దగ్గరికి ఎవరూ రారు. ఇక్కడ చిలుక ఆత్మ అనుకుంటే పంజరం మీ శరీరం. ఏం సాధించగలరో ఒక్కసారి పరిశీలించుకోండి అంటున్నారు బాబా.
కోట్లలో కొద్దిమంది నన్ను తెలుసుకుంటారు అన్నాను కదా. నన్ను తెలుసుకున్న మీరే ఇలా ప్రవర్తిస్తే, ఇంకా ఈ పాత ప్రపంచం పైన మీకు మోహం తగ్గట్లేదు అంటే నన్ను తెలుసుకుని ఏం ప్రయోజనం? నా కుటుంబ సభ్యులు, నా బంధువులు అనుకుంటూ వారిపై మోహం పెంచుకుంటున్నారు. మీ ఆత్మ శరీరం వదిలేశాక మీతో పాటు వచ్చేవారు ఎవరైనా ఉన్నారా? మహా అయితే శ్మశానం వరకు మాత్రమే రాగలరు, అంతే కదా అని అడుగుతున్నారు బాబా. మీరు సహయోగి కాకపోతే రుద్రజ్ఞాన యజ్ఞం ఏమీ ఆగదు. మీ స్థానంలో ఇంకొకరు వచ్చి చేస్తారు. మీరు పోగొట్టుకుంటారు, వచ్చిన వాళ్ళు సంపాదించుకుంటారు. వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోవడం ఎంత తెలివి తక్కువ పనో అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం బేహద్ వైరాగ్య స్వరూప భవ. ఓం నమః శివాయ.